ఆడియన్స్ కూడా ఎప్పుడు కూడా ఏంటంటే ఒక సినిమా చేస్తున్నారంటే ఏదర్ అది డైరెక్టర్స్ ఫిల్మ్ అంటే ఆ డైరెక్టర్కి బాగా పాపులారిటీ ఉంటే more than lead lead actors ఉంటే ఆ డైరెక్టర్స్ ఫిల్మ్ అని చెప్పుకుంటారు.
Exact
లేదా అతను నోన్ ఫేస్ అయితే కనుక హీరో కనుక లీడ్ యాక్టర్ కనుక తెలిసిన వాడైతే అదే హీరో సినిమానే చెప్పుకుంటారు.
hero,
సో అట్లా ఇప్పుడు రాజ్ తరుణ్ అనే అతనికి ఉయ్యాల జంపాల నుంచి కూడా ఫ్రమ్ the beginning తనకు ఒక ఐడెంటిటీ వచ్చింది.
అబ్సల్యూట్లీ రైట్ అండి. This is a Raj Tarun film అండి, there is no doubt about it,
cinema చూపిస్తామావా అదే. సో మనకు తెలుసు ఇది రాజ్ తరుణ్ చేస్తున్నాడు కాబట్టి అతను సోలో హీరోనే ఈ సినిమా కాబట్టి అతని సినిమానే అనుకోవచ్చు.
hundred percent.
అంటే మీరు ఇంకా అత అతనికి వచ్చినటువంటి పాపులారిటీతో పోలిస్తే ఇంకా రామ్ భీమ్న అంత పాపులర్ డైరెక్ట్.
అదే నేను మూడో సినిమా వయసు అండి, అతనిది పాతిక సినిమాల వయసు.
అవును, వయసు
Obviously is more senior and is more experienced person when compare with director, there's no doubt about it.
అదే. so అలా అలాంటి ఒక ఒక పాపులర్ ఫిగరు, ఒక హీరో ఇలాంటి సిచ్యువేషన్లో ఎదుర్కోవటం అనేది మీరు అతనితోటి ట్రావెల్ చేశారు కదా, ఎంతకాలం ట్రావెల్ చేసి ఉంటారండి?
సంవత్సరం సంవత్సరంన్నర అండి, సంవత్సరంన్నర ట్రావెల్, సంవత్సరం అతి దగ్గర నుంచి కలిసి కలిసి ఉన్నాం. షూటింగ్ అంతా రాజమండ్రిలోనే జరిగింది.
ఓకే.
మేము ఒకే పొద్దు నుంచి రాత్రుల దాకా ఒకే చోట ఉండేవాళ్ళం, ఒకే షూటు, ఒకే హోటలు, ఒకే ఫుడ్, మొత్తం అంతా ఒకే క్యారవాను. సో మొత్తం ఇంకా ఎలా అంటే దాదాపు కాపురం చేసినంత పని అది.
అంతే. అంటే నాకు సపరేటు క్యారవాన్ ఉండాలని, నాకు ఎవరితోటి ఇది ఉండాలి, లింకప్ కాకూడదు, నాకు ఈ డిమాండ్స్ నా ఈ డిమాండ్స్ ఆ టైపు రా రాజ్ తరుణ్
మనిషి కాదు అసలు, అసలు కాదు. నేను అసలు ఇతను ఎన్ని సినిమాలు ఎలా చేశాడని చెప్పి నేను ఆశ్చర్యపోయాను. క్యారవాన్లు మాకు ఇదే కావాలని అడగడు, ఏ క్యారవాన్ పెడితే ఆ క్యారవాన్ దాంట్లో డబుల్ డోర్ది ఎక్కడిస్తే అక్కడ ఆయన ఉంటారు, వెనక వేరే ఆర్టిస్టులు ఉండేవాళ్ళు, మధ్యలో డోర్ ఉంటే శుభ్రంగా డోర్ తీసేసుకొని మన ప్రవీణ్ గారు వీళ్ళందరూ అతను చాలామంది ఇరవై ఏళ్ళు ఇరవై సినిమాలు చేసిన అనుభవం మీద ఏంటంటే దాదాపు అందరు యాక్టర్లు అతనికి బాగా పరిచయం ఉన్న యాక్టర్లు.
పరిచయం ఉంటుంది. అవును.
సో టక్మన్ తీసుకుని పిచ్చపాటి కబుర్లు హ్యాపీగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళే. కానీ అసలు అతను పేషి పెట్టడానికి అతనికి ఏమి మనం అంటే వేరే ఏ అనుభవం అవకాశం ఎప్పుడు మాకు ఇవ్వలేదు, మేము కూడా ఎప్పుడు ఇవ్వలేదండి.
అదే
సో హీరో గారు అంటే చాలా మంచి వ్యక్తి, బాగా చూసుకునేవాళ్ళం. ఆయన కూడా ఏ రోజు ఇబ్బంది పెట్టకుండా మేము చెప్పిన టైంకి వచ్చి చెప్పినట్టుగా చేసేసి వెళ్ళిపోయేవాళ్ళు. నేను ఈ సీన్ చేయను, లేదా నేను ఇక్కడికి రాను ఎప్పుడు అసలు లేదండి అట్లా మనిషి కాదు.
అదే
ఎందుకంటే ఒక ఇరవై సినిమాలు చేశాడు అంటే ఒక పాతిక సినిమాలు చేసిన వ్యక్తి చాలామంది నటీనటులతో వర్క్ చేస్తారు.
అవును
వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు అతనికి మాత్రం ఒక అవగాహన ఉంటుంది.
అవును.
సో ఒక ప్రొడ్యూసర్తో ఒక డైరెక్టర్తో మనం ఎలా మసగాలి, ఎలా ఉండాలి అనేది ఉంటుంది. పైగా ఈ రోజుల్లో సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏదైనా వైరల్, ఏదైనా చిన్న ఇట్లా అనగానే చక్మని జనాల్లోకి వెళ్తుంది,
చిన్న నెగిటివ్ పాయింట్ కనిపించినా కానీ అది ఏడో అయిపోతుంది.
చక్మని భూతద్దం వేసేస్తాము.
అవును.
సో కాబట్టి పీపుల్ are so conscious ఉంటారు. అట్ the same time స్వతహా కూడా దానికి అలవాటు పడిపోతారు. అతను is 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 a man of no complaints అండి.
ఓకే
ఎప్పుడు మా మీద ఎప్పుడు కంప్లైంట్ చేసేవాడు కాదు ప్రొడక్షన్ వీటి మీద. మాకు కూడా ఎప్పుడు మేము కంప్లైంట్ చేసే అవకాశం మాకు కూడా ఎప్పుడు ఇవ్వలేదు ఈ సినిమా వరకు.
ఓకే. సో పరస్పరం అంతా కూడా అంత ఒక చక్కటి హెల్దీ అట్మాస్ఫియర్లో
చాలా ఒక చాలా చాలా చక్కటి వారు, వెరీ గుడ్.
వి తెగ నవ్వేసుకునేవాళ్ళం, ఎంజాయ్ చేసేసేవాళ్ళం బాగా.
అంటే అటు ప్రొఫెషనల్గా చూసుకున్నా ఇటు పర్సనల్గా చూసుకున్నా ఉన్నా కానీ ఒక మంచి గుడ్ పర్సన్గానే మీకు
పర్సనల్గా చూసుకున్నా కూడా ఇది వెరీ గుడ్ పర్సన్ అండి. అదైతే నేను అంటే ఇప్పుడు ఇది కెమెరా ముఖంగానో లేకపోతే కనుక ఏదో నా సినిమా రిలీజ్ అవుతుంది యజ్ఞమూర్తి గారు అడుగుతున్నారు బాగోదు ఎవరైనా చూస్తారనేది లేదండి.
అదే
Is absolutely hundred and one percent is a very clean boy, చాలా మంచి మనిషి, అదైతే తెలుసు నాకు బాగా.
అదే అదే కానీ అతని మీద ఒకరు కాదు చాలామందితో అతనికి సంబంధాలు ఉన్నాయి అని చెప్పేసి ఆ లావణ్య అనే ఆమె ఏదైతే చేస్తూ ఉందో అవి అవి విన్నప్పుడు మీకేమనిపించింది? ఇక్కడ మీకు చూశారు కదా అతను ఎలా ఉంటాడు ఏంటని చూశారు కదా, ఎప్పుడన్నా మీకు అతను అలాంటి వినిపించిందే ఇతనిలో షూట్ టైంలో కానీ మీరు అతనితో కలిసి ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా కానీ రాజ్ తరుణ్కి ఇలాంటివి ఉండయి, ఎఫ్ఐఆర్స్ ఉండయి అని కానీ, ప్రస్తుతం ఇలా లావణ్య అనే ఆమెతో కలిసి జీవిస్తున్నాడు కానీ ఏమన్నా మీకు అసలు ఐడియా ఉందా మీకు?
షూట్ టైంలోనా? అదే నేను నేను ఈ విషయం తెలియగానే నేను ఆశ్చర్యపోలేదండి, నేను షాక్ అయిపోయాను షాక్ అయిపోయాను What is this happening అనేది నేను ఒక రకం నేను ఒక బ్లాంక్లో ఉన్నాను నేను ఒక కొన్ని గంటలు, అసలు ఏంటిది అని అసలు నాకు తెలియలేదు.
ఓకే
అసలు నాకు మాకున్న సంవత్సరం పరిధిలో ఆ అమ్మాయి పేరు ఎప్పుడు నాకు నా చెవులో ఎప్పుడు పడలేదండి, frankly speaking, touch wood actually.
okay.
మరి ఎప్పుడు నా దగ్గర మాట్లాడుండకపోవచ్చు, లేకపోతే ఎప్పుడు అతని పర్సనల్ విషయాలు ఎప్పుడు మేము డిస్కస్ చేసుకోం. ఎప్పుడు వరల్డ్ సినిమా గురించి మాట్లాడుతూ ఉండేవాళ్ళం ఇద్దరం కలిసి. Because I cinema, even I came from U K, నేను లండన్లో డిఎఫ్టెక్ చేశాను.
cinema అంతే, సినిమానే.
I have got some little bit కొంచెం ప్రపంచ సినిమా మీద ఇంట్రెస్ట్ ఉండేది, అతనికి నాకన్నా ఎక్కువ ఉండేది.
ఓకే.
సో మేము ఇద్దరం కలిసి ఆ సినిమా ఎలా ఉండేది, ఈ సినిమా ఎలా ఉంటుంది, ఇతను ఈ డైరెక్టర్ ఏంటి, ఈ స్క్రీన్ ప్లే ఎలా ఉంటుంది అని చెప్పి క్యారవాన్లో కూర్చున్నా కూడా ఎప్పుడు ఏదో పుస్తకం చదువుతూ ఉండేవాడు.
ఓకే.
అతని దగ్గర ఎప్పుడు రెండు ఎప్పుడు two twenty four by seven రెండు ఎప్పుడు పక్కనే ఉంటాయి షూటింగ్లో కాకపోతే. ఏదైనా బుక్ అని ఉంటుంది, లేదా కనుక మ్యాక్ ఒకటి పక్కన పెట్టుకుని ఏదో ఒక ఫిల్మ్ ఒకటి పాస్ పెట్టి ఉంటుంది. నేను ఎలాగైనా పాస్ చేస్తాడు ఆయన ముందు.
ఓకే, చూసుకుంటూ ఉంటాడు అనమాట లేదంటే.
ఇదే పని తప్ప ఫోన్లు వాడ్డు.
ఓకే, ఎక్కువగా ఫోన్లు వాడేవాడు.
ఫోన్లు నేను అసలు అతనికి ఫోను ఫోన్ ఉండే ఉండొచ్చు, బట్ ఎప్పుడు ఫోన్లో క్యారీ చేయటం ఎప్పుడు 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 దాదాపు చాలా అరుదు.
ఓకే.
ఎప్పుడైనా ఫోన్లు వస్తే అసిస్టెంట్ ఉంటారు కాబట్టి వాళ్ళు క్యారీ చేస్తారు మేబీ. అయితే ఈ సిచ్యువేషన్ చూసిన తర్వాత నేను చాలా షాక్ అయింది. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ కొంతమంది ఇప్పుడు ఇప్పుడు ఒక మనిషిని చూస్తే అరే చాలా స్పీడ్గా ఉన్నాడు అనిపిస్తూ ఉంటుంది, అతని వ్యక్తిత్వంలో కావచ్చు, అతని నడవడికలో కావచ్చు, అతని అతని బిహేవియర్లో కావచ్చు.
ఎస్.
సో ఓహో ఏదో స్పీడ్ ఎక్కువ ఇట్లా ఉన్నాడు ఇట్లా ఉన్నాడు అని అనుకుంటాం. ఇంకో అతనికి ఒక ఒక నోటు నోటు దోలు ఉంటుంది, కొంతమంది ఏది పడితే అది మాట్లాడుతుంటారు, ఇది అని ఉంటాడు అని భావిస్తుంది. Raj Tarun ఎందుకు ఆశ్చర్యపోయానంటే ఈ టైప్ ఆఫ్ ఇది ఎప్పుడు కనబడలేదు ఈ సంవత్సరంలో, ఎప్పుడు మాకెప్పుడు లేదు లేదు లేదు.
మీ ఎక్స్పీరియన్స్లో లేదు అట్లాంటిది లేదు.
ఇప్పుడు మా హీరోయిన్ కొత్త పిల్ల, కొత్త అమ్మాయి అండి, బొంబాయి నుంచి వచ్చింది. ఆ అమ్మాయితో చాలా రిజర్వ్డ్, చాలా రిజర్వ్డ్. షూటింగ్లో ఆ షాట్లో తప్పితే కలిసి వెళ్ళి కూర్చున్నా కూడా మంచిగా రెండు చైర్లేసి కూర్చున్నా కూడా ఎవరికోళ్ళు ఎట్లా కూర్చునేవాళ్ళు. ఏంటి అట్లా కూడా ఎక్కువ ఉండడు. ఏం సరే, మా సినిమా హీరోయిన్ పేరు హాసిని సుధీర్ అని.
అమ్మాయి పేరేంటండి? హాసిని సుధీర్. ఓకే.
సో ఎప్పుడు చాలా రిజర్వ్డ్గా ఉంటాడు ఊరికే అట్లా. దానివల్ల నేను ఆశ్చర్యపోయాను, అరే కొంచెం స్పీడ్ ఉన్నాడు అని. సరే, ఇంతకుముందు నేను సినిమా చేయకముందు నాకు ఇతని మీద ఒక అభిప్రాయం ఉండేది,
ఓకే.
కొంచెం స్పీడ్
అంటే అతన్ని చూస్తే కూడా అతను మాటల తీరు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడటం, ఒక టపోరి టైప్ ఏమో అన్నాడు.
ఫాస్ట్గా ఉంటాడు అను ఉంటే ఉంటారు ఉంటాడు ఉంటారు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాడు. పైగా అతనిలో ఒక స్లాంగ్ ఒకటి ఉంటుంది. అతని దగ్గర ఏంటంటే అండి, టక్మని ఇట్లా నోట్లోంచి ఏది వస్తే అది ఇట్లా అనేస్తాడు, అంటే మాట్లాడేస్తాడు, ఇమీడియట్ రెస్పాన్స్ ఉంటుంది.
ఇమీడియట్ రెస్పాన్స్ అనేది ఉంటుంది.
ఇక్కడ ఉండదు అతనికి. He never speaks from here అండి. నాకు చాలాసార్లు నేను కూడా కొంచెం అనుకుంటా, ఏంటి అతను టక్మని ఇక్కడ ఉన్నది మాట్లాడేస్తున్నాడు,
ఆలోచించుకోవడం కూడా అదే అదే
అసలు ఆలోచించాడు. ఇప్పుడు పది మంది మాట్లాడుతున్నప్పుడు జోక్ వేయాలనుకుంటే టక్మని వేసేస్తాడు. ఆ జోక్కి ఎవరన్నా డిఫెండ్ అయ్యారా అనేది నేను ఆలోచించుకుంటాను, ఈ నలుగురు ఉన్నారు ఈ మాట ఏమైనా అనుకున్నాను. పాపం అతనికి అది ఉండదు.
అదే
టక్మన్ కమ్స్ ఫ్రమ్ హార్ట్ యాక్చువల్లీ, నోట్లోంచి మాట్లాడేస్తాడు.
హార్ట్ అన్నట్టు వచ్చేస్తుంది.
ఒక్కోసారి ఒకళ్ళిద్దరు ఇద్దరు ఇబ్బంది పడిన సంఘటనలు కూడా నాకు అరే ఏంటి జోకేస్తాడు, అది తక్కువ తర్వాత మెల్లగా తీసుకోవచ్చు. ముందైతే కనుక నేను ఒకసారి జలకమంటాను నాకు, అరే అనేసి అతను ఓహో వీళ్ళందరికీ కామనేలే అనుకుంటా. ఎందుకంటే యాక్టర్స్ అందరూ వచ్చేవాళ్ళు మా సినిమాకి, వాళ్ళకి వాళ్ళకి పరిచయం ఉండేది. నేను కొత్త వీళ్ళందరిలో, ఇప్పుడు నాది మూడో సినిమా. వీళ్ళందరూ కలిసి ఇప్పుడు ప్రవీణ్ రాజ్ తరుణ్ గారు కలిసి నాలుగైదు సినిమాలు ఇద్దరు చేసేసారు. మేము ముగ్గురం కలిసి ఎక్కువ టైం స్పెండ్ చేసేవాళ్ళం. Praveen is very nice guy అండి, is very comfortable.
yeah
ఆయన కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు మా సినిమాకి.
ఓకే.
ఈ సినిమాలో ఆయనకు కొత్త ప్రవీణ్ కూడా చూస్తారు మీరు, ఒక అద్భుతమైన క్యారెక్టర్ చేశారు ఆయన.
తనకి స్టార్టింగ్లోనే ఏదో డైలాగ్ కూడా ఉందనుకుంటే ఇందులో పెట్టారు.
ఉంటుంది అతను ఉంటుంది, ఎందుకంటే సినిమాలో సింహభాగం అతను యాక్ట్ చేశాడు.
Okay, through to character.
through Through out character అండి, చాలా మంచి ఇది. సో వాళ్ళిద్దరి మధ్యలో మాట్లాడుతున్నప్పుడు అప్పుడు అనిపించేది, ఓహో ఇతను అలా అలా చేస్తున్నాడు అని. నాకు ముందు సినిమా షూటింగ్కి ముందు నేనేమనుకునేవాడిని అంటే, ఇరవై సినిమాలు చేసేసాడు, అందరూ తెలుసు, పెద్ద పెద్ద డైరెక్టర్స్తో పనిచేశాడు, సుకుమార్ గారు లాంటి బ్యానర్లో వర్క్ చేశాడు, సూపర్ హిట్లు కొట్టిన రెండు మూడు నాలుగైదు సూపర్ హిట్స్ ఉన్నాయి ఇతనికి, ఒక చిన్న డైరెక్టర్ కదా నేను అనుకునేవాడిని అండి. అది ఫస్ట్ డే వరకే నాకు అనిపించింది. షూట్ వర్క్ కూడా చాలా రిజర్వ్డ్గా ఉండేవాడు, స్టార్ట్ స్టార్ట్ వర్క్ కూడా. ఫస్ట్ డే నుంచి he he has seen my work అండి. అంటే నాకు మనకేంటంటే ఇదే ప్రాణం, ఇదే సర్వం, ఇంక వేరేది నాకు ఏం కనపడేది కాదు. అతను అలాంటి అలాంటి వాటిని అతను కూడా బాగా సపోర్ట్ చేస్తాడు, ఇష్టపడతాడు.
ఓకే.
సో మా ఇద్దరికి ఎంత బాగా కెమిస్ట్రీ వర్క్ కుదిరిందంటే, మొదటి రెండు మూడు రోజులే మేము మాట్లాడుకునేవాళ్ళం. దానికి ఇది ఈ సీన్ ఏంటంటే ఇప్పుడు అని చెప్పేవాడిని. ఇప్పుడు మూడో రోజుకి ఏంటంటే అతనికి క్యారవాన్లోకి సీన్ వెళ్ళిపోతుంది, బయటికి రాగానే ఇంకా మాకు ఇంతే సైకిలే. We all we film మొత్తం మేము సైకిల్ మీద పనిచేసాం. అందరూ షాక్ అవుతూ ఉండేవాళ్ళు, ఏంటి వీళ్ళిద్దరు మాట్లాడుకోరు అంటే డిస్కషన్స్ ఉండదు. నేను నేను కనీసం పెద్ద యాక్టర్స్ దగ్గర కూడా వెళ్ళి నేను ఓ విపరీతంగా నేను ఎక్స్ప్లెయిన్ చేసేసేవాడిని. రాజ్ తరుణ్కి నాకు మధ్యలో ఎప్పుడు అంత డిస్కషను ఎలా చేద్దాం ఇది ఇట్లా ఏం ఉండేది కాదు. He know what director want అంటే I that's fantastic.
Okay.
He made my job half easy.
సో మా ఇద్దరి మధ్యలో ఎప్పుడైనా దూరంగా ఉండి ఎక్కడైనా ఒక ఏదైనా వేరే ఇమోషన్ కనిపిస్తే కట్ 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 డార్లింగ్ అనగానే అర్థమైందని అట్లా ఓకే తప్పుని వచ్చేసేది.
అదే.
అది నేను చాలా సంబరపడిపోయాను. నేను అమ్మ భలే ఉన్నట్టు. ఎట్లయితే నేను కాంప్రమైజ్ కాను అతనికి తెలుసో ఆ విషయంలో మాత్రం అతను చాలా.